హాయ్ అండి అందరికీ. ఈరోజైతే జనవరి ఫస్ట్ కదా, చికెన్ పకోడా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అది ఎలా చేయాలో చెప్తాను. నేనైతే కలిపేటప్పుడు అయితే చూపించలేదు, ఆల్రెడీ నేను కలిపి పెట్టేశాను కదా. ఇలా మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత నేనేమేమి వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా వేసాను. ఎగ్ వచ్చి ఎగ్ ఒకటి వేసాను. ఎగ్ ఒకటి ప్లస్ ఇది మైదా పిండి వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నాను. మొక్కజొన్న పిండి రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసి ఒక వన్ అవర్ పాటు వదిలేసాను. వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకునేసి తర్వాత ఫుడ్ కలర్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే అవసరం లేదండి, వేసుకోబడలేదు. కొంచెం కలర్ కావాలి మనకి అనుకుంటే మాత్రం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగుందో కలర్ కానీ, ఆ ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి చికెన్ పకోడా అయితే. అలాగే నేను వాటిని ఈ పీసెసే కాకుండా లెగ్ పీసులు కూడా కలిపి పెట్టినాను, అంటే దీంట్లోనే మొత్తం మిక్స్ చేసాను. కొంచెం మనం ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే, అంటే మామూలుగా సరిపోయే దాని మీద ఇంకొక రవ్వ ఎక్కువ వేసుకుంటే మనకు ఆ లెగ్ పీస్కి కూడా మనకు ఉప్పు అనేది బాగా పడుతుందండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది లెగ్ పీసులు కూడా వేయించుకున్నామంటే ఇలాగా. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ వేసేసాను. ఇవన్నీ అయిపోయాక లాస్ట్లో లెగ్ పీసెస్ కూడా ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారా కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చిందండి చికెన్ పకోడా అయితే. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. దీంట్లోనే మనం కొత్తిమీర, కరివేపాకు, మనకు పచ్చిమిర్చి కావాలంటే కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి ఆయిల్లోనే. ఫస్ట్లో వేయకూడదు, మొత్తం డీప్ ఫ్రై అయ్యేలోగా అయిపోయే లాస్ట్లో ఇంకా మనం ముక్కలు బయటకు తీసేస్తాము అనేటప్పటికి మనము కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడికైతే నాకు ఈ ముక్కలన్నీ వేయించేసుకున్నాను. చూసారా చాలా బాగా వచ్చింది. ఇవైతే ముక్కలండి. ఇంకా లాస్ట్ మనం లెగ్ పీసెస్ అంటే దీంట్లోనే కలిపి పెట్టాను అన్నాను కదా, ఇదిగోండి ఒక ఫోర్ లెగ్ పీసెస్ అయితే వేసాను. వీటికి కూడా బాగా మొత్తం పట్టించేసాం కదా. ఇప్పుడు మనం వీటిని కూడా రెండు రెండుగా ఆయిల్లో వేసేసుకుందాము.
అవైతే పీసెస్ అయితే కొంచెం మనకు మంట అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని మనం వేయించుకోవచ్చండి. వీటికి మాత్రం మనం కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంటని మనం కావల్ కాలు వేయించుకోవాలండి. లేకపోతే పైనంతా మాడిపోతుంది, లోపల కండ అనేది అస్సలు ఉడకదండి. మనకి లోపలంతా బాగా ఉడకాలంటే మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి లెగ్ పీసెస్ వరకు. ముక్కలు అయితే మనం మన ఇష్టం, అది ఎలా అయినా వేయించుకోవచ్చు, అవి బాగా వచ్చేస్తుంది. ఇది లోపలంతా మనకి కండంతా ఉడకాలి, నీట్గా డీప్ ఫ్రై అవ్వాలంటే మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలండి. టెన్ మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి ఈరోజు అయితే మాత్రము, చాలా బాగుంటాయి. ఇలా అయితే చేసుకోండి ఒకసారి, చాలా టేస్ట్ కూడా బాగుంచింది, సూపర్గా ఉన్నాయండి. అసలు లోపల ఎక్కడే కానీ లెగ్ పీస్లో కూడా చెమ్మ అనేది కానీ అసలు ఉడకకుండా ఉండేది కానీ అసలు ఏమీ లేదు, చాలా బాగా వచ్చాయి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, చాలా బాగుంటాయి. చూసారా, అలాగా అలా మనం గంటితో ప్రెస్ చేసినామంటే కూడా లోపల ఏదైనా చెమ్మ ఉంటే కూడా వచ్చేస్తుంది బయటికి. అప్పుడు నీట్గా డీప్ ఫ్రై అవుతుంది. ఇలా మనం కాల్చుకోవాలండి. సార్ లాంగ్ వీడియోలో కూడా నేను పెట్టున్నాను, అది వేరే ఇది వేరే. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. కావాలంటే మనం లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా కాలిపోయాయో, అసలు లోపల చెమ్మ అనేదే లేదండి, చాలా బాగా వచ్చాయి అసలు. ఇలా ఇలా మొత్తం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారా లోపల అస్సలు పచ్చి కూడా అసలు ఏమీ లేదు. నొక్కి చూసి మనం తీసేసుకోవచ్చు. అంతే. ఇలా తీ ఇలా కాలిపోయాయి కదా చూడండి, ఎంత చక్కగా నీట్గా కాలిపోయింది, బాగా డీప్ ఫ్రై అయిపోయాయి. అంతే, ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎంత చక్కగా నీట్గా బాగా డీప్ ఫ్రై అయ్యాయి.
ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక రెండు పీసులు ఉన్నాయి, ఇవి కూడా వేసేసుకొని సేమ్ అదే అదేలాగా వేయించేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చాయో, కలర్ కానీ టేస్ట్ కానీ అస్సలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. లెగ్ పీసులు కూడా, కూర కూడా మనకి చాలా బాగుంటుందండి. లెగ్ పీసులు గ్రేవీ కూడా బాగుంటుంది, అలాగే ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. ఇలా అయితే ఒకసారి చేసుకొని తినండి.